అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధికి ప్రజలు సహకరిస్తేనే ప్రభుత్వం నిధులు త్వరితగతిన విడుదల చేస్తుందని గుర్తు చేశారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్లో చాలా వరకు అమలు చేశామని, మరికొన్ని దశలవారీగా ప్రజలకు అందిస్తామని పొంగులేటి స్పష్టం చేశారు.
ఏదన్నా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేటప్పుడు భూమి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు పోతుంది. కోడలు ఏమనిపిస్తుంది అంటే వాడు వాడు వెడల్పు చేస్తే ఇల్లంతా పోయినా పర్వాలేదు, నాకు రోడ్డు రావాలని కోరుకుంటది. అట్లా కాకుండా ఎవరైతే మీరు సహకరిస్తే తరతరాలుగా డబల్ రోడ్డు అనేది మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా సహకరిస్తే ప్రభుత్వ పక్షాన నేను పనిచేయగలుగుతా. గ్రామ ప్రజలు ఈ రోడ్డుకి ఇరుపక్కల కాంపౌండ్ వాళ్ళ బాత్రూంలా ఏమన్నాయో నాకు తెలియదు, వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు వైడనింగ్ లో సహకరించాలని కోరుకుంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా చూస్తూ పేదవాడి కష్టాల్లో పాలు పంచుకుంటూ పనిచేస్తుంది. మీ ప్రభుత్వం మన ప్రభుత్వం.